రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 25 వేల కోట్ల మేర పేరుకుపోయాయని ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పింఛన్దారుల ఐక్యవేదిక ఛైర్మన్ సూర్యనారాయణ ఆరోపించారు. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ఎలా చెల్లిస్తుందోనని ఉద్యోగులందరిలో ఆందోళన నెలకొందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని, ఉద్యోగులు, పింఛన్దారుల్లో అనుమానాలను తీర్చాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీల ముందు ఉద్యోగులు కొత్త కొత్తగా తమకైనా మరింత మెరుగైన సంక్షేమం కోసం డిమాండ్లు పెట్టేటువంటి కాలం పూర్వం రోజుల్లో ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఆల్రెడీ పేరుకుపోయిన డిమాండ్లు పరిష్కరిస్తే చాలు మహాప్రభు, మా జీతం మాకు 1వ తారీఖు ఇస్తే చాలు మహాప్రభు అనే పరిస్థితికి ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులను తీసుకొచ్చేసింది ప్రభుత్వం ఆల్రెడీ. సో ఆల్రెడీ పేరుకుపోయిన 25,000 కోట్ల ఆర్థిక బకాయిలు చెల్లింపు అనేదే ప్రధానమైన సమస్యగా ఇటు ఉద్యోగులకి అటు ఏర్పడే ప్రభుత్వానికి ఒక టెస్టింగ్ సమస్యగా మారుతుంది అనేటువంటిది మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈ సిపిఎస్ అంశం ఒక సంక్లిష్టమైనటువంటి అంశం ఉన్నది. దీనికి ఒక తార్కికమైన ముగింపు పలకాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థని ఆర్టీసీ ప్రభుత్వం విలీనం చేసిన దాన్ని స్థిరీకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్ఎంఆర్ కంటింజెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో 25/11/93కు ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళందరినీ రెగ్యులేట్ చేయడం అనేది ఆల్రెడీ కసరత్తు రాష్ట్ర శాసనసభలో చట్టం చేశారు. అయితే నిబంధనలో చట్టంలో ఓపెన్గా ఉంచారు. నిబంధనలో నియంత్రణ పెట్టినందువల్ల 1,00,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటే కేవలం 10,000 మందికి మాత్రమే అర్హత వచ్చే రకమైనటువంటి విధానం ఉంది కాబట్టి అదొక ప్రధానమైన సమస్య. అది ఆల్రెడీ శాసనసభ ఆమోదించిన చట్టం కాబట్టి ఈ రకంగా ఇప్పటికే సంవత్సరాల తరబడి పేరుకుపోయిన సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవే వీటి పరిష్కారమే ప్రధానమైన ఎజెండాగా రేపు మారుతుందని మేము అభిప్రాయపడతాము.